Bharat Ratna శ్రీమతి ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా దర్శి నియోజకవర్గ కోఆర్డినేటర్ కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి స్వీట్లు పంచి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కైపు వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా బ్యాంకుల జాతీయకరణ చేసి ప్రతి సామాన్య మనిషి కూడా బ్యాంకు యొక్క లావాదేవీలను జరుపుకునే విధంగా లబ్ధి పొందేందుకు ఎంతో కృషి చేసిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కుతుందని, భారతదేశం కోసం తన ప్రాణాలను సైతం వదిలి చివరి రక్తపు బిందువు వరకు కూడా దేశ అభివృద్ధికి పాటుపడ్డారని, అలీన దేశాలకు అధ్యక్షురాలుగా ఎన్నో సేవలు అందించారని, భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజేశారని ఆవిడ సేవలను కొనియాడారు. ఆవిడ ఆశయాలను మనమందరం కూడా ఆచరించి కాంగ్రెస్ పార్టీ అయితేనే భారతదేశం సుభిక్షంగా ఉంటుందని, దానికి అనుగుణంగా అందరం కూడా కృషి చేసి కేంద్రంలో మరియు రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ముఖ్య నాయకులు సుదర్శన్ రెడ్డి, కాసింపీరా, వెంకయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు మహేష్, వెంకటేశ్వరరావు, శ్రీనివాస్ రెడ్డి, నరసింహనాయుడు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.